హాయ్ అండి, ఈరోజు వీడియోలో sunnundalu టేస్టీ అండ్ healthy గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఈ మెజరింగ్ కప్ తీసుకున్నానండి. ఆ కప్తో వన్ కప్ రైస్ తీసుకుని ఇలా ఒక బౌల్లో వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కప్తో టూ కప్స్ మినుములు కూడా తీసుకుని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మినుములు ఫ్రై అయ్యాక మంచి స్మెల్ వస్తాయండి. అప్పుడు అవి కూడా తీసుకుని పక్కన పెట్టుకుని రెండు కలిపి పిండి పట్టించుకోవాలండి. మనం మినుములు ఏ కప్తో తీసుకున్నామో ఆ కప్తో కప్పున్నర బెల్లం పౌడర్ పడుతుందండి. ఇందులోకి మనం టూ కప్స్ తీసుకున్నాం కాబట్టి మినుములు త్రీ కప్స్ బెల్లం పౌడర్ వేసుకున్నానండి నేను. ఇప్పుడు మనం బియ్యం మినుములు పిండి పట్టించుకున్నాం కదండి, అది బెల్లం పౌడర్ మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకుని అందులో బాగా మరిగించుకున్న నెయ్యి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ సున్నుండయ్యేలా చేసుకోవాలండి. కొద్దిగా నెయ్యి ఎక్కువే అవసరం అవుతుందండి, చూసుకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని ఇలా ఉండయ్యేలా చేసుకుంటే టేస్టీ అండ్ healthy sunnundalu రెడీ అవుతాయండి. దీనికోసం మీకు కొన్ని టిప్స్ చెప్తాను. ఈ sunnundalu బాగా మంచి ఫ్లేవర్తో ఉండాలంటే నెయ్యి అప్పటికప్పుడు వేడి చేసుకుని వేసుకోవాలండి. అలాగే మినుములు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతే మన sunnundalu ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఇలా మనం తయారు చేసుకున్న సున్నుండలన్నీ గాలి తగలకుండా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకోవాలండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.